సీఎం రేవంత్ సర్కార్ ఎట్టకేలకు నిజాలు చెప్పింది. ఉద్యోగాల విషయంలో తమ తప్పును ఈ బడ్జెట్ ప్రసంగంలో సరిచేసుకుంది. తాము ఇచ్చినవి కేవలం నియామక పత్రాలేనంటూ క్లారిటీ ఇచ్చింది. తరచూ ఈ ఉద్యోగాలను తామే ఇచ్చామని చెప్పుకునే సర్కార్ ఈసారి నోరు తెరిచి బడ్జెట్ సాక్షిగా ఒక నిజం చెప్పింది. ఏమని చెప్పిందో తెలుసా? నేను ఆల్రెడీ గతంలోనే చెప్పిన, మంది ఇచ్చిన బిడ్డ మన బిడ్డ అంటే ఎట్ట ఒప్పుకుంటారా నాయన, దానికి ఒక డిఎన్ఏ టెస్ట్ ఉంటుంది, ఆ టెస్టుకు సంబంధించిన పంచాయతీ నడుతా. మొన్న నిన్న మొన్న ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఓ పంచాయతీ నడుస్తుందా, ఓ కమిషనర్ వర్సెస్ ఓ రాజకీయ నాయకుడు, దాని పెద్ద పెద్ద ప్రాసెస్ ఉంటుందిరా నాయన అని చెప్పిన. ఏ లేదు లేదు మేమే ఇచ్చినాం. నేను ఆడికన్నా మీరు టీఎస్పీఎస్సికి సంబంధించిన చైర్మన్ ఎప్పుడు నియమించిలు, అక్కడ నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చిలు, మా విద్యార్థులందరూ మా నిరుద్యోగ అభ్యర్థులు ఎప్పుడు అప్లికేషన్ చేసుకున్నారు, వాళ్ళ ఎగ్జామ్లు ఎప్పుడు రాసిలు, వాళ్ళకి ఫలితాలు ఎప్పుడు వచ్చినాయి, మీరు ఎప్పుడు నియామక పత్రాలు ఇచ్చిర్రు అని నేను అడిగిన. అడిగితే ఏమన్నారు, ఏ లేదు లేదు మేమే ఇచ్చినాం, మేమే ముప్పై వేల ఉద్యోగాలు ఇరవై వేల ఉద్యోగాలు మేమే నింపినాం అన్నారు. ఆఖరికి తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా కేవలం మేము ఇచ్చింది ఉద్యోగ నియామకాల పత్రాలు మాత్రమే, ఈ ఉద్యోగాలను మొత్తం కూడా చేపట్టింది గత ప్రభుత్వమైన బీఆర్ఎస్ పార్టీ అని చెప్పిండు. చాలా క్లారిటీగా చెప్పిర్రు వాళ్ళు, నిజం ఒప్పుకున్నారు. ఆ తరచూ ఉద్యోగాల గురించి మొత్తం క్లారిటీ ఇచ్చింది. ఇక అలాగే రాష్ట్ర తలసరి ఆదాయం పైన అసలు విషయం చెప్పింది. దేశంలో నెంబర్ వన్ అంటూ గర్వంగా చాటింది. ఇన్నాళ్ళు గత ప్రభుత్వం మీద విమర్శలు చేసుకుంటూ వచ్చిన సర్కార్ తొలిసారిగా నిజాలు చెప్తుండడంపై సర్వత్రా కూడా ఆశ్చర్యం వేసింది. చెప్పాలి కదా, ఇప్పుడు కోర్టు పోతే ఏముంటదండి, నోటి మాట సవాలు చెప్పచ్చు, కోర్టు పోతే పేపర్ అనేది కావాలి. ఇప్పుడు అసెంబ్లీ పోయినా కూడా భట్టి విక్రమార్క చదవాలన్నా ఆడ పూర్తి స్థాయిలో వాస్తవ కోణాలు ఉండాలి. లేకపోతే తెలంగాణ ప్రాంత బిడ్డలు ఊరుకుంటారా, అరే సన్నాసి ఈడేమున్నది, నువ్వేం చదువుతున్నావు, ఇదేం కథ అని అడుగుతారు. బీ ప్రాక్టికల్ అండి, ఇది ఆధునిక యుగం. చేతిలో సెల్ ఫోన్ ఉంటే సరిపోతుంది, వాస్తవాలన్నీ కూడా వాళ్ళే చూసుకుంటారు. ఈరోజు ఇదొక అంశం అయితే ఉద్యోగాలు ఇయ్యలే, నియామక పత్రాలు మాత్రమే ఇచ్చినామని చెప్పింది. ఉద్యోగాల విషయంలో నిజం ఒప్పుకున్న సర్కార్ నియామక పత్రాలు మాత్రమే ఇచ్చానన్న భట్టి ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామంటూ పదే పదే చెప్పుకున్న సీఎం, తలసరి ఆదాయంలో తెలంగాణ నెంబర్ వన్ అన్న డిప్యూటీ సీఎం, రాష్ట్ర అభివృద్ధిని చాటుతున్న ప్రభుత్వ లెక్కలు, గతంలో అభివృద్ధి లేదంటూ కాంగ్రెస్ కు సంబంధించిన నేతల బుకాయింపులు అంటూ కూడా మనం చూస్తున్నాం. సో మొత్తానికి ఇక్కడ జరిగే విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా క్లియర్ కట్ గా అర్థమైపోయింది, తలసరి ఆదాయంలో తెలంగాణ నెంబర్ వన్ అంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ పరిపాలన అద్భుతంగా చేసింది. ఈ రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక పరిస్థితి కానీ, అభివృద్ధి కానీ, ఎగుమతులు దిగుమతులు, దాంతోపాటు ఇక్కడ జరిగిన ప్రతిదీ కూడా అభివృద్ధి పదంలో నడిచింది అనేది క్లియర్ కట్గా అర్థమైపోయింది. ఇక దీనితో పాటుగా ఉద్యోగాలు ఉద్యోగాలు ఏమని చెప్పిళ్ళు, మేము ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామంటూ ముఖ్యమంత్రి గారు చెప్తే, మంత్రులు చెప్తే, ఎమ్మెల్యేలు చెప్తే, ఈనేటోళ్ళం అందరం మా చెవులకి వెళ్ళి అయితే రక్తాలు వచ్చాయి. అరే నీ అమ్మ, వీళ్ళు టీఎస్పీఎస్సీ ఎప్పుడు పెట్టిళ్ళు, ఎగ్జామ్ ఎప్పుడు పెట్టిళ్ళు, రిజల్ట్స్ ఎప్పుడు ఇచ్చిళ్ళు, ఇవి మీ కాదురా నాయన. గత ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా ఉద్యోగ అవకాశాలను ఇచ్చింది.
ఫిలప్ చేసింది. ఎన్నికల కోడ్ వల్ల నియామక పత్రాలు అనేది ఆపడం వల్ల వాటిని ఇవ్వలేకపోయింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని అంగరంగ వైభవంగా ఒక బాహుబలి సెట్ వేసి ఆ సెట్ మీద నియామక పత్రాలు ఇగో ఇట్లా తెలుసు అయినా అయినా మామూలుగా లేదు యాక్టింగ్. ఇంకా ఏంది ఇగో ఇగో తీసుకోండి, ఇగో ఇట్లా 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 పెట్టి ఇట్లా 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 అనుకుంటా నేనే ఇచ్చిన నేనే ఇచ్చిన నేనే ఇచ్చిన ఇగో ఇట్లా ఇట్లా ఇచ్చుకుంటా నియామక పత్రాలు అని చెప్పి. ఇప్పుడు అసెంబ్లీ నిండు అసెంబ్లీ సాక్షిగా మేము ఒక్క ఉద్యోగం కూడా ఫిలప్ చేయలేం, మేము అధికారంలో నుండి వచ్చినప్పుడు ఇప్పటి వరకు గుండు సున్నా అని చెప్పిండు. ఇది క్లియర్ కట్, అర్థం చేసుకోవాలి. ఇక ఇంకొక అంశం ఏంటంటే